జవాబు ఎందుకు రాదో చెప్తున్నా. నువ్వు అడుగుతున్నది ఆయన చిత్తానుసారం కాకపోతే జవాబు రాదు. ఆయన చిత్తానుసారమైన ప్రార్థన ఎలా ఉంటుందంటే ఆయన నామానికి ఘనత తెస్తుంది, ఆయనకి పరిశుద్ధత కలిగజేస్తుంది, ఆయన రాజ్యాన్ని విస్తరింపజేస్తుంది, ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఇరుగు పొరుగు వారికి చూపించేలాగా ఆయన రాజ్యాన్ని విస్తరింపజేసేలా నీ ప్రార్థన ఉంటుంది. అప్పుడు ఇల్లు అడుగుతావో, వాకిలు అడుగుతావో, బైక్ అడుగుతావో, ఏది అడిగినా కానీ నీ డెవలప్మెంట్ ఎవరికి మహిమను తేవాలి చెప్పండి? దేవునికి మహిమ. దేవుళ్ళకి వచ్చేకండి బాగుపడ్డాడు వీడు అనుకోవాలి. దేవుళ్ళకి వచ్చేకండి నిలదొక్కున్నాడు, దేవుడు దీవించాడంటే వాడిని ఖచ్చితంగా. దేవుడు అన్ని విధాలుగా ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యంలో అన్ని విధాలుగా వీడిని దేవుడు దీవించాడని చెప్పుకోవాలి. దేవుడు కొన్నిసార్లు మనం అడిగినవి ఎందుకు ఆలస్యం చేస్తాడంటే బహుశా ఆయన చిత్తానుసారంగా మనం అడగడం లేదేమో. ఒక శిష్యుడి జీవితంలో ఏముంటుందంటే వాక్యం ఉంటుంది. ఒక శిష్యుడి జీవితంలో ఏముంటుందంటే ప్రభురాత్రి సంస్కరణ ఉంటుంది. ఒక శిష్యుడి జీవితంలో ఇంకా ఎక్కువ ఏది ఉంటుందంటే ప్రార్థనా జీవితం ఉంటుంది. ఆ ప్రార్థనా జీవితంలో ఎక్కువగా దేవుని యొక్క చిత్తం కోసం ఉంటుంది. రెండవది తన కోసం చాలా తక్కువగా అడగడం ఉంటుంది.